శ్రీమాత్రే నమః. ఈనాటి లలిత గేయం. నామది వనములో విరబూసిన సుమమే, నామది వనములో విరబూసిన సుమమే, మధుర గంధం పంచే స్నేహ సుమము, మధుర గంధం పంచే స్నేహ శుభము, స్నేహ సుమము. ఈ లోకాన్ని ప్రేమించమంటుంది, ఈ లోకాన్ని ప్రేమించమంటుంది, ఆ ప్రేమ సాగరములో మునిగి తేలమంటుంది, ఆనంద కెరటాలపై మునిగి తేలమంటుంది. నామది వనములో విరబూసిన సుమమే, మధుర గంధము పంచే స్నేహ సుమము, స్నేహ సుమము. తోటి జీవులలో అంతర్యామిని దర్శించి, తోటి జీవులలో అంతర్యామిని దర్శించి అనుబంధం పెంచుకోమంటుంది, అనుబంధం పెంచుకోమంటుంది. నామది వనములో విరబూసిన సుమమే, మధుర గంధము పంచే స్నేహ సుమము, స్నేహ సుమము. ఈ జగతిలోన అణువణువున, ఈ జగతిలోన అణువణువున ఆత్మారామునిగాంచి, ఆత్మారామునిగాంచి ఆరాధించమంటుంది, ఆరాధించమంటుంది, భక్తి రసాన్ని ఆస్వాదించమంటుంది, భక్తి రసాన్ని ఆస్వాదించమంటుంది. నామది వనములో విరబూసిన సుమమే, మధుర గంధము పంచే స్నేహ సుమము, స్నేహ సుమము. ఈ విశాల విశ్వములో, ఈ విశాల విశ్వములో విశ్వప్రేమ నిండిన, విశ్వప్రేమ నిండిన ఆ విశ్వశాంతి మందిరాన్ని దర్శించమంటుంది, ఆ విశ్వశాంతి మందిరాన్ని దర్శించమంటుంది, దర్శించమంటుంది. నామది వనములో విరబూసిన సుమమే, మధుర గంధము పంచే స్నేహ సుమము, మధుర గంధము పంచే స్నేహ సుమము, స్నేహ సుమము. జై గురుదేవ్. సత్యమేవ జయతే. రచనాగానం సాయి మణి ప్రియ.